Get strong.
Hello all, welcome back to our channel. మనం ఈరోజు రోజు మాట్లాడే ఇంగ్లీష్లో చేసే చిన్న చిన్న తప్పుల గురించి మాట్లాడుకుందాం. సో కొన్ని common mistakes చూద్దాం. ఫస్ట్ వెరీ common mistake ఏంటంటే మనం ఫర్నిచర్స్ అనే వర్డ్ యూస్ చేస్తాము. సో అది ఫర్నిచర్స్ అనే వర్డ్ లేదనమాట. సో దాన్ని మనం ఏమనాలంటే piece of furniture or two pieces or three pieces of furniture అనాలి. అండ్ the second mistake, ఇదైతే నేను చాలాసార్లు చాలామంది దగ్గర విన్న మిస్టేకే. మనం పీపుల్స్, చైల్డ్స్, విమెన్స్, మెన్స్ అంటాము. అది చాలా రాంగ్ అనమాట. ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు, ఒక్కళ్ళకన్నా ఎక్కువ ఉన్నప్పుడు చిల్డ్రన్ అంటాము. అలాగే ఒక ఒక్కళ్ళకన్నా ఎక్కువ మగవాళ్ళు ఉన్నప్పుడు మెన్, అలాగే ఎక్కు ఎక్కువ స్త్రీలు ఉన్నప్పుడు విమెన్ అంటాము. అంతేగాని మ్యాన్స్, విమెన్స్ అనము. And the next common mistake we have is చాలామంది టీమ్స్ అంటారు. ప్లేయర్స్ అందరూ కలిస్తే దాన్ని సింగిల్ టీమ్ అని అంటాము, అది టీమ్స్ కాదు. సో ఇది చాలామందికి తెలిసిన విషయమే. అండ్ నెక్స్ట్ మిస్టేక్ వచ్చి యూసేజ్ ఆఫ్ అపోస్ట్రఫీ అనమాట. సో అది ఎక్కడ వాడాలి, ఎక్కడ వాడకూడదు. చిల్డ్రన్స్ టాయ్స్ అని వాడాలి, యాక్చువల్లీ అపోస్ట్రఫీ పెట్టాలి, అంటే చిల్డ్రన్ యొక్క టాయ్స్ అని అర్థం. అలాగే రామూస్ కార్ అంటే రాము యొక్క కార్, చిల్డ్రన్స్ టాయ్స్ చిల్డ్రన్ యొక్క టాయ్స్ అని అర్థం అనమాట. And the next common mistake we have is toothpaste. Tooth అంటే జనరల్లీ సింగులర్, టీత్ అంటే ప్లూరల్, కానీ మనం టూత్ పేస్ట్ అనే వాడతాము. అండ్ ఈ కాంపౌండ్ వర్డ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ common mistake is మనకి ప్లూరల్స్లో చాలా వరకు ఎస్ ఎండింగ్స్, ఈఎస్ ఎండింగ్స్, అలాగే ఐఈఎస్ ఎండింగ్స్ ఉంటాయి. వాటి దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ బేబీ బేబీస్ అయినంత మాత్రాన క్యాట్ క్యాటీస్ అవ్వాలని లేదు. సో అలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. And the next mistake we should be very careful is with the abbreviations. Abbreviations use చేసేటప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్లూరల్ ఫామ్ ఎస్ వాడాలి, అంతేగాని అపోస్ట్రఫీ ఎస్ అక్కడ వాడకూడదు అబ్రివేషన్స్ దగ్గర. Be very careful with this one. And ఇప్పుడు ఇంకొకసారి క్విక్ రీక్యాప్లోకి వెళ్ళిపోదాము. మనం ఏం డిస్కస్ చేసుకున్నాము ఇంకొకసారి చూద్దాము. సో the first point వచ్చి ఫర్నిచర్స్ అనే వర్డ్ లేదు. We should use furniture, single piece of furniture or two pieces of furniture, three pieces of furniture అనేది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చి మనకి చైల్డ్స్, చిల్డ్రన్స్, మెన్స్, విమెన్స్ అనే వర్డ్స్ లేవు ప్లూరల్స్గా. చైల్డ్కి ప్లూరల్ చిల్డ్రన్, మ్యాన్కి మెన్, విమెన్కి విమెన్. సో అవి మనకి ప్లూరల్స్ అనమాట. అలాగే పర్సన్ పర్సన్ ఆర్ పీపుల్ అంతేగాని పీపుల్స్ అనే వర్డ్ లేదు. So that is the second point. And coming to the third point, మనం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు టీమ్ అంటాము, it is not teams. అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చి అపోస్ట్రఫీ గురించి. సో ఎవరిదైనా యొక్క వస్తువు అని చెప్పాలంటే Ramu's car or children's toys అంటాము, చిల్డ్రన్ టాయ్స్ కాదు. And the fifth point is it is toothpaste, అంతేగాని టీత్ పేస్ట్ అని అనము. And the sixth point is about the plural forms, అంటే ఎస్ ఉన్నప్పుడు క్యాట్స్ అంటాం కానీ క్యాటీస్ అలా అనము. And the last point is about the abbreviations. Abbreviations ఉన్నప్పుడు మనం అపోస్ట్రఫీ ఎస్ పెట్టకూడదు, నార్మల్ ఎస్ జాయిన్ చేయాలి to make it a plural. So ఇవి మనం డైలీ యూసేజెస్లో చేసే కొంచెం కొన్ని సింగులర్ అండ్ ప్లూరల్ mistakes అనమాట ఇంగ్లీష్లో. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఆర్ ఎలాంటి టాపిక్స్ మీద కావాలి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please do subscribe for more videos.